హాయ్, నమస్తే అండి. Welcome back to It's Madhavi Raj Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? వర్షాలు అయితే చాలా ఎక్కువగా కురిసేస్తున్నాయి. వర్షాలు కాస్త తగ్గుముఖం పడే టైంలో గార్డెన్లో పడే ఎండు ఆకులు, చెత్త ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునేలా చూసుకోండి. లేదు అంటే వాటర్ అంతా కూడా స్టాక్ అయ్యి లేనిపోని ఫంగస్ అటాక్స్ అన్నీ కూడా మొదలవుతాయి. అందుకే ఈ టైంలో కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. అలాగే ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ ఎడతెరిపి లేని వర్షాల వల్ల మట్టిలో అధిక తేమ ఉండటం వల్ల శంకు పురుగులు లేదా నత్తగుల్లలు లాంటివి ఎక్కువగా మట్టిలో కనిపిస్తూ ఉంటాయండి. అవి మొక్కలకు చేసే నష్టం అంతా ఇంత కాదు. మొక్కల యొక్క లేత వేర్లు ఏవైతే ఉంటాయో అవి తినేస్తాయండి. క్రమేణా మొక్క యొక్క వేర్లన్నీ కూడాను తినేయటం వల్ల మొక్క కూడా చనిపోతుంది. అలాగే మరో పెద్ద నష్టం చేకూర్చే దానిలో నెమటోడ్స్ అండి. ఇవి వేరు పురుగులు. అవి మన కంటికైతే కనిపించవు. రీసెంట్గా మా దోసకాయ పాదుకు కూడా అటాక్ అయిందండి. మొక్క కూడా చనిపోయింది. ఈ నెమటోడ్స్ అన్నవి మట్టి లోపల ఉంటాయి, చాలా తొందరగా స్ప్రెడ్ అయిపోతాయి. ఇవి మొక్క వేళ్ళు ఉంటాయి కదా, వాటి లోపలికి చొచ్చుకొని పోయి మొక్క వేరు లోపలికి వెళ్ళిపోయి మొక్కకు మనం ఇచ్చే పోషకాలన్నీ కూడా తినేస్తాయండి. తద్వారా మొక్కలో ఎటువంటి ఎదుగుదల కూడా మరి లేకుండా పూర్తిగా మొక్క ఎదుగుదల ఆగిపోతుంది. మొక్క వేళ్ళు పూర్తిగా బుడిపెల్లాగా మారిపోయి చివరికి మొక్క కూడా చనిపోతుంది ఈ నెమటోడ్స్ వల్ల. మొక్కకు అధిక వాటర్ ఇవ్వటం వల్ల మొక్క వేళ్ళు అనేవి ఉబ్బిపోయి క్రమేణా కుళ్ళిపోయి మొక్క అయితే చనిపోతుంది. కానీ ఈ నెమటోడ్స్ వల్ల వేళ్ళు అయితే కుళ్ళిపోవు, కానీ ముడిపెల్లాగా మొత్తం వేరంతా ఏర్పడి ఇంకా భూమిలో మనమిచ్చే పోషకాలన్నీ కూడా వేర్లు అయితే మరి గ్రహించలేక మొక్క అయితే చనిపోతుందండి. అందుకే ఈరోజు మన వీడియోలో ఈ నెమటోడ్స్కి, శంకు పురుగులకి శాశ్వత పరిష్కారం అయితే చెప్తాను. మీ గార్డెన్లో కూడా ఉంటే తప్పకుండా నేను చెప్పే టిప్స్ అన్నీ కూడాను ఫాలో అయ్యి శంకు పురుగులకి అలాగే నెమటోడ్స్కి కంప్లీట్గా ఫుల్ స్టాప్ అయితే పెట్టేస్తారు. ఇక్కడ మా దోసపాతికి అటాక్ అయ్యాయి అని చెప్పాను కదండి నెమటోడ్స్. ఆ మట్టి అంతా కూడాను నేను ఈ విధంగా నేలపైన పరిసేసుకున్నాను టోటల్. ఆ మట్టి మళ్ళీ ఏ మొక్కకు కి కూడా మనం యూజ్ చేయకూడదండి. ఈ మట్టి యూజ్ చేయటం వల్ల ఏంటంటే మిగిలిన మొక్కలకు కూడా పాకేస్తుంది అనమాట. ఈ విధంగా ఎండబెట్టుకున్న తర్వాత దీనిలో నేను వేపాకులు అలాగే దంచిన వెల్లుల్లి వేసానండి. వేపాకులు దంచిన వెల్లుల్లి వేసి ఒకసారి మట్టిని అంతా బాగా కలిపి ఇది ఇంచుమించు ఒక వన్ వీక్ పాటు ఎండలో కంప్లీట్గా ఆరబెట్టాలండి మట్టిని. తర్వాత ఇక్కడ ఒక బకెట్ ఫుల్గా వాటర్ అయితే నేను తీసుకున్నాను, చూసారు కదా. ఇందులో కొంచెం ఎక్కువ వేపాకులండి, ఇవి అయితే నేను ఆకులు తీయలేదు, ఇలా చిన్న చిన్న కొమ్మలుగా తుంచేసి ఆ వేపాకులన్నీ కూడాను ఈ విధంగా వాటర్లో వేసాను అన్నమాట.
ఈ విధంగా వేపాకుల్ని పూర్తిగా వాటర్లో మునిగిపోయేలా ఒక ఒక రోజు పాటు నానివ్వాలండి. ఈ విధంగా ఒక రోజంతా నానిన తర్వాత మీ దగ్గర ఎంత వీలైతే అంత ఎక్కువ బంతి పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వుల యొక్క రెక్కలండి ఇవి. ఆ రెక్కలని కంప్లీట్గా ఈ వాటర్లో వేసి ఒకసారి ఏదైనా దీనితో మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఈ విధంగా వేసిన తర్వాత దీన్ని కూడా ఒక వన్ డే పాటు మనం కంప్లీట్గా నాననివ్వాలన్నమాట. అంటే వేపాకులు కొంచెం ఎక్కువ వగరు, అంటే వేపాకుల్లో ఉండేదంతా కూడాను చేదు అనేది ఎక్కువ దిగాలి కాబట్టి నేను వేపాకులని ముందు ఒక రోజు ముందుగా నానబెట్టుకున్నాను. లేదు అంటే ఈ రెండు కలిపైనా కూడా మీరు రెండు రోజుల పాటు నానబెట్టుకోండి. ఈ విధంగా మొత్తం కూడా కలిపేసి అయిన తర్వాత ఈ ఒక టూ డేస్ పాటు బాగా నానినాక ఈ వాటర్ని మనం మొక్కలకి ఇచ్చుకోవాలండి. ఇప్పుడు మనం ఏదైతే మనకు డౌట్ఫుల్గా అనిపించిందో, నే మా దోసకాయ మొక్కకైతే చనిపోయింది చూసారా, ఆ పక్కన ఇవి ఉన్నాయన్నమాట. వీటికి ఇంకా అటాక్ అయితే అవ్వలేదు, మొక్కలైతే బాగానే ఉన్నాయి. అందుకని చెప్పేసి నేను ఈ వేపాకు, ఈ బంతి పువ్వు రెక్కలు ఏవైతే ఉన్నాయో బాగా నానబెట్టిన వాటర్ అయితే మిగిలిన గోళాలన్నిటికీ కూడా నేనైతే ఇచ్చుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఈ నెమటోడ్స్ ఏంటి అంటే చాలా ఇంకా వన్స్ అటాక్ అయిన తర్వాత ఆ మొక్కను కాపాడటం చాలా కష్టం అనమాట. ముందుగానే మనం ప్రికాషన్స్ తీసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఏదైతే మనం ఎండబెట్టుకున్నాను కదా ఆ మట్టి ఇందాక మీకు చూపించాను కదా, దంచిన వెల్లుల్లి ఇచ్చి అలాగే కొంచెం వేపాకులు ఎక్కువగా ఇచ్చేసి కంప్లీట్గా పల్చగా మీరు నేలపైన ఆ మట్టిని ఎండబెట్టేయాలండి. ఎండ ఎక్కువ తగలాలన్నమాట. కంప్లీట్గా ఎండ తగలటం వల్ల ఏంటి అంటే నెమటోడ్స్ ఆ మట్టిలో ఉన్నవన్నీ కూడాను చనిపోతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా మన వాటర్ యాపిల్ అలాగే స్టార్ ఫ్రూటు వాటన్నిటికీ కూడాను నేను వాటర్ అయితే ఇచ్చుకుంటున్నానండి. అలాగే ఇది వేపాకులండి. వేపాకుల్లో చూస్తున్నారు కదా పసుపు ఒక ఐదు ఆరు స్పూన్ల పసుపు కలిపి నేను కంప్లీట్గా మిక్సీలో పేస్ట్లా చేసేసుకున్నాను. ఇది కూడా నేను బకెట్ ఫుల్గా వాటర్లో, దీని క్వాంటిటీ ఏం లేదు, ఎక్కువ తక్కువ అయినా కూడాను ఇది ఆర్గానిక్ కనుక అసలు మొక్కకి ఎలాంటి నష్టం ఉండదండి. అయితే నేను ఇక్కడ పెద్ద మిక్సీ జార్ నిండా వేపాకులు తీసుకుని దానిలో ఒక ఆరేడు స్పూన్ల పసుపు అయితే వేసానండి, ఇంట్లో తయారు చేసిన పసుపు. అది ఒక బకెట్ ఫుల్గా వాటర్, ఒక పది లీటర్ వాటర్లో అనమాట కంప్లీట్గా వేసేసి ఇంకా మొక్కలన్నిటికీ కూడా ఇస్తున్నాను. ఈ విధంగా మనం ఇవ్వటం వల్ల ఏంటి అంటే మట్టిలో ఉండే చీడపీడలు ఏమున్నా కూడాను కంప్లీట్గా చనిపోతాయండి. అలాగే మట్టిలో నెమటోడ్స్ రాకుండా మరొక టిప్ ఏంటి అంటే ఇవి మనం బంతి పువ్వు రెక్కలండి. ఈ విధంగా మట్టిలో వేసుకోవటం వల్ల మనకి బంతి మొక్కలు వస్తాయి చూసారా. ఈ బంతి మొక్కలు ఎక్కువగా మనం వేసుకోవటం వల్ల కూడా మట్టిలో ఎలాంటి నెమటోడ్స్ అన్నవి రాకుండా ఉంటాయండి. అలాగే ఇవి ఆవాలండి. ఆవాలు కూడా మనం మట్టిలో వేసుకోవటం వల్ల ఆవాల నుంచి మొక్కలు వస్తాయి చూస్తారా. ఆ మొక్కలు రావటం వల్ల కూడా ఆ మట్టిలో నెమటోడ్స్ అనేవి రాకుండా ఉంటాయన్నమాట. ఈ రెండు టిప్స్ చాలా బాగా పనిచేస్తాయి. ఇప్పుడు ఈ విధంగా నేను ఆవాలు వేసిన తర్వాత చూడండి, ఈ విధంగా ఆవ మొక్కలు అనేవి వచ్చాయి. మనం కొంచెం ఆవ మొక్కలు పెరిగిన తర్వాత వాటిని కట్ చేస్తూ ఉండండి. ఇవి ఆవాలు అలాగే బంతి మొక్కల వల్ల మెయిన్ మొక్కలకి ఎలాంటి నష్టం ఉండదండి. అలాగే ఇక్కడ ఒక మంచి లిక్విడ్ అయితే మీకు ఇప్పుడు నేను తయారు చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది అన్నం అండి. దీన్ని నేను ఒక త్రీ ఫోర్ డేస్ పాటు వాటర్లో బాగా నాననిచ్చిన అన్నం అనమాట. ఇది మొక్కలకు మట్టిలో ఉండే నెమటోడ్స్ లాంటివి చీడపీడలు అనేవి పోవటమే కాకుండా అసలు మొక్కకు కూడా అన్ని రకాలైన పోషకాలు అందుతాయండి. దీంతో మనం ఇప్పుడు చేయబోయే లిక్విడ్తో దీనిలో మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇది తరవానండి. అంటే మీ ఇప్పుడులో పెడుతున్నారో లేదో కానీ నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి అయితే తెచ్చుకున్నాను. అన్నం యొక్క గెంజి ఉంటుంది కదా, దాన్ని వాళ్ళు స్టోర్ చేస్తారనమాట. బాగా పుల్లగా ఉంటుంది తరవాని అన్నది. అదేమో మన ఏదైతే అన్నము మనం ఇప్పుడు బాగా పిసికి ఉంచాను కదా, ఆ అన్నంలో ఈ తరవాని అన్నది కూడా వేసి కంప్లీట్గా ఒక టూ డేస్ పాటు దీన్ని పులియబెట్టాలండి. ఈ విధంగా బాగా పులిసినాక దీన్ని మనం ఇప్పుడు లిక్విడ్గా యూజ్ చేస్తామన్నమాట. అయితే ఇప్పుడు ఇందులో మనం ఏదైతే వచ్చిందో ఈ లిక్విడ్లో మనం ఇప్పుడు ఇంగువ అండి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూను లేదా ఒక టూ స్పూను ఇంగువ అన్నది కూడా ఇందులో వేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు టూ డేస్ కంప్లీట్గా టూ డేస్ అయిన తర్వాత ఈ పులియబట్టిన అన్నంలో మనం తరవాని వేసాము, అలాగే ఇంగువ వేసామండి. ఇది వడగట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా వడగట్టుకే వడకట్టేసుకున్న తర్వాత వన్ is to three అండి. అంటే ఒక వన్ ఒక వంతు లిక్విడ్కి మనం మూడు వంతుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్ప్రేయర్ బాటిల్లో వేసి అన్ని మొక్కలకి కూడాను స్ప్రే చేయండి. మీ గార్డెన్లో ఉన్న ఇగోండి ఇక్కడ నేను మా బజ్జీ మిరప మొక్కకైతే ఇస్తున్నాను. ఇది ఇంతకు ముందు కూడా నేను ఈ లిక్విడ్ అయితే వేసానండి. ఇది కంప్లీట్గా పైన ఉండే ఆకుముడత అన్నది వచ్చిందనమాట. నేను ఈ లిక్విడ్ వేసిన తర్వాత ఏవైతే ముడుచుకుపోయాయో ఆకులన్నీ కూడా మళ్ళీ నార్మల్ అయితే అయిపోతున్నాయి. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఆకుముడత కంప్లీట్గా వచ్చి ముడుచుకుపోయిన ఆకులన్నీ కూడా మరలా ఇప్పుడైతే విచ్చుకుంటున్నాయి అన్నమాట. అలాగే మజ్జిగ ద్రావణం అన్నది కూడాను బాగా ఈ ఆకుముడతకు పనిచేస్తుందండి. అలాగే మన గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకి కూడా ఈ లిక్విడ్ అయితే నేను స్ప్రే చేస్తున్నాను. ఇది టూ ఇన్ వన్ లిక్విడ్గా అయితే మనకి బాగా వర్క్ అవుతుందండి. ఒకటి మట్టిలో ఉండే ఈ నెమటోడ్స్ కానివ్వండి, అలాగే రకరకాలైన చీడపీడల మీద వర్క్ అవ్వటమే కాకుండా మట్టిని కూడాను చాలా సారవంతంగా చేస్తుందండి. ఇక్కడ మన ఆనపకాయ చెట్టు ఉంది చూసారా, సొరకాయ చెట్టు. ఈ సొరకాయ ఆకులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇది అయితే నేను టూ టైమ్స్ ఇచ్చాను దీనికి ఈ లిక్విడ్. ఈ లిక్విడ్ ఇచ్చిన తర్వాత ఒకసారి చూడండి మన గార్డెన్లో ఆనపకాయలు అన్నవి ఎంత బలిష్టంగా వచ్చాయో చూడండి, ఎంత పొడవు ఉంది. ఒక్కొక్కటి అయితే నేను కొలిసి చూస్తాను అనమాట. అసలు నా మోచేయి కంటే చాలా పొడవుగా వచ్చాయి ఆనపకాయలు అన్నవి. ఇంకా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి, మన ఆర్గానిక్గా ఇలాంటి లిక్విడ్స్ ఇలాంటి వాటితోనే మనం గార్డెన్ని చాలా అందంగా మలుచుకోవచ్చు అనమాట. ఎక్కువ ఫలసాయాన్ని కూడా మనం పొందొచ్చు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అయితే నేను నా ఛానల్లో చాలా లిక్విడ్స్ అయితే చెప్తూ ఉంటాను, తప్పకుండా నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడాను పాటించండి. ఇందాకలా నేను చెప్పిన లిక్విడ్లో మీకు తరవాని అన్నది కానీ దొరకకపోతే మీరు పుల్ల మజ్జిగైనా కూడా యూజ్ చేయండి. బాగా పులివి పెట్టిన పుల్ల మజ్జిగ కూడాను యూజ్ చేయండి. లేదు అంటే గెంజిని కంప్లీట్గా బియ్యం కడిగిన వాటరు మీరు అన్నం కానీ వార్చినట్లయితే ఆ గెంజి రెండింటిని కలిపి పులిగి పెట్టండి. కొంచెం పుల్ల మజ్జిగ ద్రావణం వేసి పులిగి పెట్టి అందులో ఇంగువ కలిపైనా కూడాను ఆ వాటర్నైనా యూజ్ చేయండి. లేదు మీకు తరవాని అవైలబుల్ ఉంటే దాన్నైనా యూజ్ చేయండి. ఇదిగోండి ఈ విధంగా మనం ఇప్పుడు మన నిమ్మ చెట్టు అలాగే మందార చెట్టు కూడా ఇస్తున్నాను. ఈ ద్రావణం మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. ఇది మజ్జిగ అలాగే ఇంగువ ఇంతకుముందు మనం చేసుకున్న మీకు గుర్తుండే ఉంటుందండి. పుల్ల మజ్జిగ ద్రావణంలో ఇంగువ పసుపు వేసి ఆ లిక్విడ్ని కూడా నేను ఒకసారి మొక్కలన్నిటికీ కూడాను మట్టిలోనే ఇస్తున్నాను. అలాగే మీకు వీలైతే స్ప్రే చేసుకున్నా కూడా పర్వాలేదండి. నేనైతే ఇప్పుడు స్ప్రే చేశాను కదా ఇందాకలా ఆ లిక్విడ్, అందుకని చెప్పి ఇది మట్టిలో అయితే ఇస్తున్నానండి. పుల్ల మజ్జిగ ద్రావణంలో ఇంగువ పసుపు కలిపాను అనమాట. ఈ లిక్విడ్ ఆల్రెడీ ఒకసారి చూపించాను, అందుకే ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించట్లేదు. చూస్తున్నారు కదా, ఇక అన్ని మొక్కలకి నా గార్డెన్లో ఉండే అన్ని మొక్కలకి కూడా నేనైతే ఇచ్చేసుకుంటున్నాను. ఇక్కడ పచ్చిమిరప అలాగే మన కుండీల్లో ఉండే సపోటా మొక్క కూడా ఇస్తున్నానండి. అలాగే మన రేగు పండ్ల మొక్క, రేగుపళ్ళు కూడా ఇప్పుడు ఇంకా ఫ్లవరింగ్ అన్నది స్టార్ట్ అవుతుందండి కొంచెం కొంచెంగా.
అలాగే ఇది మన సీతాఫలం, ఇది మన ఆనప మొక్క, అలా ఆనపపాదు, అలాగే మన గులాబీలు. గులాబీలు కూడా చూసారు కదా ఎంత చక్కగా చిగుళ్ళతో కనిపిస్తున్నాయో. ఇది మన గంగరేగు చెట్టు అండి, యాపిల్ పేర్. దీనికి కూడాను బాగా ఎక్కువ పువ్వు స్టార్ట్ అయింది. అలాగే ఇది మన సన్ సన్నజాజి అండి. సన్నజాజికి కూడా దీని మజ్జిగ, పసుపు, ఇంగువ వేసిన ద్రావణం అయితే ఇస్తున్నాను. అలాగే మన వాటర్ యాపిల్, అలాగే మన ఆనపపాదు, వీటన్నిటికీ కూడాను ఇస్తున్నాను. ఇప్పుడు మన శంకు పురుగు నివారణ ఎక్కువ ఏం చేద్దామో చూపిస్తాను చూడండి. మన గార్డెన్లో శంకు పురుగులు ఈ వర్షాల వల్ల చాలా ఎక్కువగా పుట్టేశాయండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఒక నిమ్మ చెట్టు అనమాట. ఇది గజనిమ్మ చెట్టు. గజనిమ్మ చెట్లు అయితే చాలా ఎక్కువ వచ్చేసాయి శంకు పురుగులు. ఇవి మనం స్టార్టింగ్లో మీరు కొంచెం కొంచెం ఉండేటప్పుడు చేతితో ఏరేసి పడేయొచ్చు. ఎక్కువగా ఉండేటప్పుడు అయితే ఏం చేయాలో చెప్తాను చూడండి. ఇది బంగాళదుంప అని నేను తొక్కతో పాటుగా ఈ విధంగా స్లైసెస్లా కోసుకున్నానండి. ఈ విధంగా స్లైసెస్లా కోసుకున్న తర్వాత దీన్ని మొక్క చుట్టూ పెట్టాను అనమాట. అలాగే ఇది క్యాప్సికమ్ అండి, ఎల్లో క్యాప్సికమ్. దీన్ని నేను ఒక టూ డేస్ బ్యాక్ పెట్టాను అనమాట. ఈ విధంగా మనం పెట్టిన తర్వాత దానికి మొత్తం కూడా పట్టేస్తాయి. అది అలా మనం తీసేసి ఇంకా పడేయాలి. ఇప్పుడు బంగాళదుంప నిన్న మనం పెట్టుకున్నాం కదా, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మనం దుంప పెట్టిన తర్వాత దాని కిందకు మొత్తం కూడా ఈ శంకు పురుగులు అనేవి చేరుకుంటాయండి. అప్పుడు మనం ఏదైనా ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్తో అక్కడ ఉండే మట్టిలో ఉండే అవన్నీ కూడా తీసేసి మట్టిని కంప్లీట్గా దూరంగా పాడేయాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం నిన్న పెట్టుకున్న బంగాళదుంప స్లైసెస్ ఈ విధంగా అన్నమాట. మట్టితో కంప్లీట్గా అక్కడ ఉండే శంకు పురుగులన్నీ కూడా మనం తీసేసి మళ్ళీ నేనైతే ఆ స్లైస్ దులిపేసాను అనమాట. ఇగోండి, ఇక్కడ ఒక ఆనప మొక్క వెజిటేబుల్ బాగా కుళ్ళిపోయిన వాటికి ఎక్కువ అట్రాక్ట్ అవుతాయండి అవి. ఇప్పుడు మనం ఏదైతే బంగాళదుంప పెట్టుకున్నాం కదా, ఇది ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత కంప్లీట్గా కుళ్ళిపోతుంది. అప్పుడు ఇంకా విపరీతంగా అక్కడ ఉండేవన్నీ కూడాను వచ్చేయడం జరుగుతుందనమాట. ఈ విధంగా ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఒక ఆనప కుళ్ళిపోయినది పెట్టానన్నమాట మూడుగా. దానికి కూడా ఫుల్గా చేరుకున్నాయి. అక్కడ ఉండే మట్టి అంతా కూడాను మనం తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీన్ని మీరు ఎక్కడ కూడా పడేయకండి, జాగ్రత్త కంప్లీట్గా మన గార్డెన్ బయట సైడ్ పడేయాలన్నమాట.
చూస్తున్నారు కదా, ఇది శంకు పురుగులకి రెండో టిప్ ఏంటి అంటే, ఆవాలు గానుగ పట్టించినాక వచ్చే పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టుని నేను మిక్సీలో పొడిగా చేసుకున్నాను. ఆ పొడి అయితే చల్లుతున్నాను అనమాట. ఇది వేయటం వల్ల కూడా ఈ స్మెల్కి శంకు పురుగులు అనేవి పోతాయండి. ఒకవేళ మీ దగ్గర గానుగ పట్టించిన ఆవ పొట్టు లేకపోతే ఇంట్లో ఉండే ఆవాలైనా కూడా ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ మిక్సీలో వేసేసి పౌడర్గా చేసి వేయండి. అయితే ఆవాలు కొంచెం వేడి కనుక ఇంట్లో ఉండే వాటికి ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి వేడి ఎక్కువ ఉంటుంది, చూసుకొని కొంచెం లిమిట్గా వేయండి. దాని స్మెల్ కూడా శంకు పురుగులు అనేవి పోతాయి. అలాగే ఇప్పుడు మన మందార చెట్టు లాస్ట్ టైము మీకు ఆనియన్ పీల్స్ ఫెర్టిలైజర్ వేసి చూపించాను గుర్తుందా? అది వేసినాక మన మందార చెట్టు ఒక్కసారి చూడండి, దాన్ని అప్డేట్ అయితే మీకు చూపిస్తున్నాను. ఆకులు ఎంత షైనింగ్గా ఉన్నాయో, ఎన్ని మొగ్గలు తొడిగాయో. సో నేను చెప్పే టిప్స్ అన్నీ కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఈరోజు నేను చెప్పిన నెమటోడ్స్కి శంకు పురుగులకి చెప్పినవన్నీ కూడాను తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.